ఈ మన వారాహి అమ్మవారు టెంపుల్ దగ్గర ఈరోజు పౌర్ణమి కదండి, అందుకనే దీపాలు అయితే అమ్మవారి దగ్గర ఇలా వెలిగించాము. చూడండి, ఇది ఎంట్రన్స్ అమ్మవారికి, మీకు ఎదురుగా ఇది అమ్మవారు టెంపుల్. చూసారా, చాలా బాగుంది కదండి టెంపుల్. అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారు దర్శించుకోండి, చాలా చాలా మంచి జరుగుతుందండి. ఎవరి మనసులు నమ్మే కన్నా దేవుణ్ణి నమ్ముకుంటే మంచిదే కదా. ప్రతి ఒక్కరూ వారాహి అమ్మవారిని నమ్ముకోండి, దుర్గమ్మని, అలాగే అన్ని దేవుళ్ళు కూడా, ఏ దేవుడు ఇదని కాదు. చూసారా గుడి, వారాహి అమ్మవారి గుడి శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం బిసిని ఊరిలో ఉంది. ఎంత లోపలికి వెళ్దాం చూడండి. ఎంట్రన్స్ అనమాట ఇది. ఇలా లోపలికి అమ్మవారి టెంపుల్లోకి వచ్చేసాము ఇప్పుడు. ఇదిగోండి. అలాగే రేపు ఈ నెల 10వ తారీఖుని వారాహి అమ్మవారి పంచామృతాలతోనే అభిషేకం ఉందండి. సోమవారం పడింది. అమ్మవారి నక్షత్రం ప్రకారంగా ప్రతి నెల కూడా పంచమి రోజు అమ్మవారికి అభిషేకం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటారని కోరుతున్నాను. శ్రీ మాత్రే నమః.